Hello,
నువ్వెక్కడికెళ్తున్నావు?
Hi.
Hi,
I'm Vikram.
I'm Purnima.
Very sweet name.
Thank you.
మీ ఫోటోని చూశాను. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయి మీద ఆశపడ్డానంటే అది మీరే.
Thank you.
అందుకే మిమ్మల్ని చూడాలని చెప్పి తిన్నగా మీ ఊరు వస్తున్నాను.
అలాగా?
If you don't mind, మీరు తప్పుగా అనుకోకపోతే సిటీ సెంటర్లో ఉన్న మాల్లో ఫుడ్ కోర్ట్కి వస్తారా? వీలైతే మీరు మాత్రం ఒంటరిగా.
నేనా?
దానికి ఒక కారణం ఉంది, మిమ్మల్ని స్వయంగా కలిసినప్పుడు చెప్తాను.
One second. City centre food కోర్ట్కి receive చేసుకోవడానికి నన్ను పిలుస్తున్నారు.
అయ్యో, నువ్వు వస్తానని చెప్పు. చెప్పు.
Hello.
చెప్పు.
Yeah.
If it is inconvenient for you.
No no, it's okay, I'll come.
Then it's fine.
What time?
కరెక్ట్గా 3 o'clock వచ్చేయండి. ఓకే?
ఓకే.
మీ నెంబర్ చెప్పండి.
9821040558.
Okay, thank you. It was very nice talking to you.
Same here. Take care of yourself. Bye.
Bye.
Feelings 2 రోజులైంది దేవదాసు భోజిస్తున్నావా మిత్రమా? మీరిద్దరూ ఒకటవ్వాలంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీట్ అవుతారు. ఏదంటే ఎంత ట్రై చేసినా కుదరనే కుదరదు.
లేదు వెంకీ, తను నాకు తప్పకుండా దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది.
దొరకాలనే కదరా నేను ఆశపడుతున్నా. అప్పటి వరకు నువ్వేం చేస్తావు? ఇక్కడ చేపలు పట్టుకుంటావా? పనికంటూ వెళ్ళవా?
ఇప్పుడు ఏం చేయమంటావు?
నాకు తెలిసిన చోట్ల పని ఒకటి ఉంది. అక్కడున్న మేనేజర్ నా క్లోజ్ ఫ్రెండ్.
ఓ.
నేను వాడితో అంతా మాట్లాడాను. నువ్వు ఒకటే చేయాలి, రేపు కరెక్ట్ గా 3 గంటలకే సిటీ సెంటర్ ఫుడ్ కోర్టుకు వెళ్ళు. అక్కడికి ఆ మేనేజర్ రమ్మంటాను. నీకు ఆ పని ఖచ్చితంగా వస్తుందిరా.
అమ్మా, ముందు ఆ పని చేయరా.
నువ్వు ఆయన దగ్గరికి ఇలా చినిగిపోయిన సొక్కాలు వేసుకుని వెళ్తే అస్సలు నచ్చదు. వేరే గెటప్లో ఎంట్రీ ఇవ్వు.
వేరే గెటప్?
హలో.
హలో సుష్మా, అదేంటంటే ఫేస్బుక్లో విక్రమ్ ప్రొఫైల్ని సెర్చ్ చేశాను. ఆ పేరు మీద చాలా ప్రొఫైల్స్ ఉన్నాయి. సో
ఆయన పేరుతో పాటు కంపెనీ పేరుతో కూడా ట్రై చేసి చూడవే.
oh yeah, just hold on.
వచ్చిందా?
ఓ ఛా, సిస్టమ్ కరప్ట్ అయింది.
ఏంటి ఏమైంది? ఛ!
చెప్పండి మనో.
మన కంపెనీ నుంచి బ్యాంకాక్ మలేషియాకు వెళ్ళే అరుణ్ వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ రావడం వల్ల ఆయన వెళ్ళలేకపోయాడు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కోసం ఎవరిని పంపమంటారు సార్?
అరుణ్ తప్ప మన ఆఫీస్లో ఇంకెవరున్నారు? ఓకే, do one thing, బ్యాంకాక్కి నాకే టికెట్ బుక్ చేయండి.
సార్, మీకు ఆల్రెడీ వైజాగ్ ఎయిర్ టికెట్ బుక్ చేసి ఉండాలి సార్.
<laughs> సర్లే వదలండి, 1 వీకే కదా, నేను వాళ్ళు కాల్ చేసి మాట్లాడతాను. ఓకే?
Yes sir.
ప్రసాదం ఇవ్వడానికి వెళ్తే మాత్రం సరిపోదా?
అయ్యో, ప్రసాదం ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా మీతో చెప్పాలి? చూడండి, విక్రమ్ పెళ్లి ఒప్పుకున్నాడు. అది మాత్రమే కాకుండా పిల్లని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. మంచి జరగాలని ఈశ్వరుడి గుళ్ళో అభిషేకం చేయమని ఇచ్చాను. సంకల్పం జరిగే ముందే మనం అక్కడ ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి.
అయితే రండి, త్వరగా వెళదాం.
అవునవును, ఏమిటి ఇంకా ఆలస్యం? పద వెళ్దాం వెళ్దాం.
రండి.
ఇప్పుడు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళడం పోస్ట్పోన్ చేశారని అమ్మ నాన్న చెప్తే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారే. ఓ పని చేద్దాం, వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాం.
ఏయ్ పూర్ణి, నువ్వింకా రెడీ కాలేదా? రా ఇలా.
రెడీ అవుతూ ఉన్నానమ్మా.
నీ ఫోన్ కాస్త ఇవ్వమ్మా. ఏయ్, నువ్వు త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, విక్రమ్ రిసీవ్ చేసుకోవాలి కదా. అమ్మా, అబ్బాయి హైదరాబాద్లో ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకున్నారు. ఆ అవును, వాళ్ళ అమ్మా నాన్న చాలా మంచోళ్ళంట. అబ్బాయి ఫోటో నేనింకా చూడలేదు. అబ్బాయి ఫోటో వద్దు, నేనే నేరుగా వస్తానని చెప్పాడు. అందుకే మేం కూడా వెయిట్ చేస్తున్నాం.
కంటిన్యూస్గా ఎంగేజ్గా ఉంది.
Thank you sir, have a nice journey.
Thank you very much.
మీరు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారా? ఇటివ్వండి. 20 missed calls.
అలాగనే
ఇలాంటి టైంలోనే ఇలా చేస్తారా మీరు? ఆయన
అదేంటంటే
అరే ఫోన్ మాట్లాడమ్మా.
ఎన్నిసార్లు కాల్ చేశారో చూడు.
అరే మాట్లాడమ్మా, ఏమైందో కనుక్కో.
నంబర్ బిజీ అని వస్తోంది. పాపం ఆయన చాలా బాధపడి ఉంటారు కదా.
వెయిట్ చేస్తున్నారేమోనే.
ఏమా ఇలా చేశావు?
నువ్వేం టెన్షన్ పడకు, సిటీ సెంటర్ ఫుడ్ కోర్ట్లో వెయిట్ చేస్తూ ఉంటాడు, నువ్వు వెళ్ళి పిలుచుకురా.
అందుకసలు ఆయన చూడలేదు కదా.
ఆయన నీ ఫోటో చూశారు కదా, కనిపెడతారులేవే.
వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు.
Let's go.
నువ్వు వెళ్ళు, నేను రానులే. All the best.
Okay.
అమ్మా అమ్మా, అందులో నా డ్రెస్సు.
అయ్యో నా ఫోన్!
అర్రే,
ఏ నీ కళ్ళు కనిపించవా?
సారీ, చూసుకోలేదు.
అయ్యో ఇప్పుడు ఫోన్ ఆఫ్ అయింది, ఆన్ అవ్వట్లేదు.
నువ్వు వచ్చేటప్పుడు చూసుకొని రావచ్చు కదా. అయ్యయ్యో,
ఇప్పుడు నేనేం చేసేదమ్మా? మొబైల్ కూడా ఆఫ్ అయిపోయింది. ఆయన నేను అసలు చూడలేదు కూడా.
చాలా లేట్ అయిపోతే కోపగించుకొని వెళ్ళిపోతారమ్మా. నిన్ను ఫోటోలో చూశారు కదా, వెళ్ళమ్మా.
లేట్ అవుతుంది, త్వరగా వెళ్ళు వెళ్ళు.
పట్టుకా.
నేను సారీ చెప్పాను కదా. ఏంటి ఇలా చేసావు?
Hi, due to an emergency I'm leaving to Bangkok. I can't get you through your phone. I'll be back after a week. Bye, take care.
ఎప్పటి నుంచి నేను వెయిట్ చేస్తున్నాను. ఆయన వస్తారా రారా అడిగి చెప్పు. ఆయన రాడంటే నేను వెళ్ళిపోతాను. నేను 3 గంటలకే వచ్చేసాను. హాఫ్ అన్ అవర్గా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? ఇంతవరకు నా లైఫ్లో నేను ఎవరి కోసం ఇంతసేపు వెయిట్ చేయలేదు తెలుసా? అదంతా అర్థమవుతుంది. రండి రండి.
Hi, are you Vikram?
Yeah,
Hi, I'm Purnima. Nice to meet you. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారా? సారీ,
it's okay,
చాలాసార్లు మీరు కాల్ చేశారు. మీరు వస్తున్న విషయాన్ని మా అమ్మ నాన్న నా ఫోన్లోనే అందరికీ చెప్తున్నారు. So I missed your calls. I'm sorry.
it's all right.
ఇంట్లో అందరూ వెయిట్ చేస్తున్నారు, పదండి వెళ్దాం.
ఇంటికా? ఓకే,
రండి రండి.
మీరు వెళ్ళండి.
మీటింగ్ అయిపోయిందా?
అవును, మీటింగ్ అయిపోయాకే మీకోసం వెయిట్ చేశాను.
మీరు ఎక్కడ స్టే చేస్తున్నారు?
Pentagon, hotel Pentagon.
ఓ, నా ఫోన్ నీళ్ళలో పడిపోయింది. మీరు చాలాసార్లు ట్రై చేశారని తెలుసు.
అవునవును, చాలాసార్లు ట్రై చేశాను.
Sorry for that.
It's okay.
ఎందుకు ఇక్కడ ఆగిపోయారు?
పర్లేదు పర్లేదు,
లోపలికి రండి. Please come. వీరు డాడీ.
Hello Vikram.
Hello uncle, నమస్తే అండి.
Mummy, తను బెస్ట్ ఫ్రెండ్ సుష్మా,
నమస్కారం.
Hi
hi.
చెల్లి.
hi.
Hi.
Vikram, journey బాగా జరిగిందా?
Of course uncle.
Very good, రండి రండి,
రండి.
రండి
రండి.
దేవుడా, మీరు వెళ్ళండి.
రండి ప్లీజ్.
Please sit down.